ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈసారి వైసీపీ జైత్ర యాత్ర పోస్టల్ బ్యాలెట్ ఓట్ల నుంచి మొదలు కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు జగన్ పైన పూర్తి విశ్వాసంతో ఉన్నారు. జగన్ మరోసారి సీఎం అయితే తమ జీవితాలు మరింత బాగుపడతాయని వారు పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అందుకే పోస్టల్ బ్యాలెట్లలో తమ ఓట్లను వైసీపీకి నిక్షిప్తం చేశారు. ఈ మేరకు స్వయంగా ఆయా ఉద్యోగులే మాట్లాడుకుంటున్నారు. శనివారం ఉదయం ఆరంభమైన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఆదివారం సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగింది. ఎన్నికల విధుల్లో ఉన్న ఉపాధ్యాయులు సహా వివిధ శాఖలు, విభాగాల్లో పనిచేస్తున్న సుమారు ఐదు లక్షల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో అధిక శాతం ఓట్లు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలైనట్లు, ఆ పార్టీకి సుమారుగా యాభై ఐదు శాతానికి మించి ఓట్లు పడ్డట్లు సమాచారం. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులందరూ మూకుమ్మడిగా వైసీపీకి ఓటు వేసినట్లు ఆ పార్టీ నేతలు భరోసా వ్యక్తం చేస్తున్నారు. జగన్ అమలు చేస్తున్న గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ తమకు లాభసాటిగా ఉంటుందని రాష్ట్రంలోని ఉద్యోగులందరూ భావించారని, అందుకే భారీ సంఖ్యలో ఓట్లు తమకే పడ్డాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్లలో మెజారిటీ ఓట్లు సాధించేందుకు వైసీపీ పోల్ మేనేజ్మెంట్ కారణమని నేతలు చెబుతున్నారు.